నేనున్నా కదా, నేను చెయ్యి వదలలేదు కదా, నేను నిన్ను విసర్జించలేదు కదా. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, నిమిషమాత్రము నీ మీద కోపగించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను మరలా సమకూర్చెదను అని నా దేవుడు సెలవిస్తాడు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము చూడండి, అందులో ఏం సెలవిస్తున్నాడో చూడండి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము. అన్నీ ఎరిగినవాడు ఆయన. చూడు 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 పదకొండవ వచనం చూడు.
పదకొండవ వచనం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదాన,
ఆదరణ కోల్పోయిన దానా.
నేను నీలాంజనములతో
ఇందులో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. దానా అన్నాడని ఆడవాళ్ళకి మాత్రమే అనుకోవద్దండి. ఇందులో ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్న వాళ్ళలో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. అయితే సంఘమును సమ్మిళితం చేసి మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి ఆదరణ లేక ఉన్నదానా అంటే స్త్రీలకి అన్వయించవచ్చు, జెంట్స్కి అన్వయించవచ్చు. ఆదరణ లేక ఉన్నదానా, నా గతి ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, నా స్థితి ఏమిటి అనుకున్న అను అనుకునుచున్నదానా. చదువు.
నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో పునాదులను వేయుదును, మాణిక్యములతో నీ కోట కొమ్మలను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. పైన చూస్తారా, ఏడో వచనం చదువు, ఒకసారి ఆరో వచనం కూడా చదువు.
నిమిషమాత్ర
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
విడవబడి దుఃఖాక్రాంతురాలై భార్యను పురుషుడు రప్పించిన
విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లు
తృణీకరింపబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు
యెహోవా నిన్ను పిలుచుచున్నాడు.
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
ఉమ్ ఉమ్
మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
ఉమ్ అని
నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు ఈ మాటల చేత మిమ్మల్ని సంధించుగాక. ఈ మాటలు తీసుకోండి. ఈ మాటలు దేవుడు తన గ్రంథములో మనకు అందిస్తున్న వాక్కులు. ఈవేళ వాటిని మన జ్ఞాపకంలో తీసుకొచ్చి మనకు అందిస్తున్నాడంటే స్పష్టంగా నువ్వు ఏం ప్రార్థన చేశావో, ఎంత ఏడ్చుకుంటున్నావో, నీ తిప్పలేందో, నీ హృదయంలో ఉన్న బాధ ఏందో అంతా నాకు తెలియదు. నాకేం తెలుసు, ఆయనకు తెలుసు. కాబట్టి అది ఆయనే నీతో మాట్లాడుతున్న ఈ మాట, తన గ్రంథములో నుండి డైరెక్ట్గా మాట్లాడుతున్న మాట నువ్వు సొంతం చేసుకో, కృతజ్ఞతలు చెప్పుకో. Thank you lord, ఈ మాట చేత నన్ను దర్శించినందుకు నీకు వందనాలని చెప్పుకో.